కష్టపడింది కదా. ఓయ్. ఈమె చూడు ఏం చేస్తుందో. ఏం చేస్తున్నారా పండు? మోయ్ డాడీ, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. కెమెరాలో తను కనిపిస్తే కానీ కష్టం.
ఇదే మా కష్టం.
కష్టమంతా నీదే ఈరోజు. అబ్బా. మళ్ళీ ఆడికి ఎత్తుకెళ్తున్నావు? అటు బో, బాత్రూమ్ ఇరిగిపోద్ది. అది వరలో ఇట్రా పోదు. డైనీ ఏది పెట్టడానికి వెళ్ళాడంటే ఇటు సైడ్ వెనక సైడ్ కట్టాము పొద్దున, దానికి పెట్టలేదన్నమాట. అదే ఈ గ్యాప్లకి లేకుండా పోస్తారు కదా, అది పెట్టడానికి వెళ్ళాడు వెనక సైడ్. పదరా. హే రైటా, హే పోయా. పద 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 పద. అగ్గో డాడీ ఆడ, అగ్గో డాడీ, అగ్గో డాడీ, పద. ఆయ్. పొద్దున కట్టినా మీకు ఆడ ఇట్లకి పెడుతున్నారు ఇప్పుడు. పా నువ్వా?
నువ్వా? యాంగిల్ మార్చి మార్చి తీస్తున్నా వీడియో.
డో అంటే దీపాలు డో అంటవా?
ఇది పొద్దున కట్టినప్పుడు చూపిలేదు కదా, అందుకు చూపిస్తున్నా. ఇంకా ముందు సైడ్ కట్టాలి కదా. ఈ పిల్ల చూడు, దాంట్లో మొత్తం బెరికేస్తుంది, పూయమంటే పెరుగుతుంది. రే హాయ్ చెప్పు, రే హాయ్ చెప్పా, హాయ్ చెప్పు.
కష్టం అంతా ఇది పిల్లదే ఈసారి.
అంతే ఓడవడం కూడా వాకి జుమ్మునట్టు జుమ్మేస్తున్నాను అక్కడ.
రాయలు కనిపిస్తున్నాయి కదా, ఈ రాయలు అయిపోయేదాకా కడతారు. అంటే అది 500 రాయి తోలుకున్నాము. అటుపక్క సరిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇగో ఇక్కడ నుంచి ఇది కడతారన్నమాట.
ఎక్కడికో వచ్చి అన్నాడు కానీ నెత్తిని కనుక్కున్నా నేను.
ఏంది ఇంత కూల్ ఉంది, ఏసీ కొంచెం తగ్గించావా?
పెంచమంటాను, తగ్గించేది దేనికే, ఇంకా జిల్లుగంటది.
పెంచమని పెంచమని ఇంకా
ఇంకా కొంతసేపు ఉండి పెరుగుతుంది. ఏసీ
ప్రభు
కింద పోతుందేమో. అవారేయాలి కదా గోతలా.
కష్టం అంతా అయిపోయింది కదా ఈరోజా.
నాదే, నేను చేసేలాగా ఎవరు చేసినారు అసలు?
ఓ ఓ ఓ ఓ ఓ గాతలే.
కష్టం ఎవరు చేస్తున్నారు చూస్తున్నా వాళ్ళకే తెలుస్తుంది. ఇదే పొద్దున బాగా కష్టపడింది ఒప్పుకుంటా. చేంజ్ చూడిన తోలు కూడా వేసుకో.
ముందుసారి కట్టినప్పుడైతే నాకు రక్తాలు గడిచినాయి. అవి తెచ్చేసిండ్లే అంతా. ఇంకా ఏమన్నాయి? ఇవన్నాయా? అంతే, ఇది అయిపోయిందంటే లాస్ట్ అయిపోతాయి కదా.
ఇది అయిపోయిందంటే ఆ రాయి అంత దాకా వస్తుంది గడేస్తారు.
అవి ఎయిట్ ఎడ్లు వేసిపోయిందంటే మళ్ళీ మిగిలింది మళ్ళీ ఇంకొక రౌండ్ వేస్తారు. ఓకే, ఎత్తు ఈ రాయిలు నిన్న మోసుకునేసినంటే ఈజీగానే ఉంటుంది. ఇంకా ఎన్ని రాయలు ఉన్నాయా? రెండు రాయలు ఉన్నాయా? ఓ ఇంకా అటు సైడ్. ఇక్కడ ఏం చూడు ఏం చేస్తుందో, ఇసుక జల్లిస్తుంది శుద్ధంగా జుమ్మే. ఏయ్
కష్టజీవి కైపులో కష్టజీవులు పుడతారు.
డైలాగులు మళ్ళీ ఇంకి డైలాగులు అనేసి. బాయ్ ఆడ ఇసుకదంతా అటు సైడ్ దాస్తుంది, ఇటు సైడ్ దిగుంటా.
జంపింగ్ జపాంగ్ రాయలేదు, రాయి మోసుకోవాలి.
పద, వస్తున్నా.
మూతిలో కొట్టుకో కలవ.
ఏం చేద్దామా? రాయి మోసి కలవ అందించి మళ్ళీ ఈడ ఇది పూసి. ఇట్ట రాయా ఇట్ట. నా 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 మీదకి వచ్చే పోతావు సన్నవా?
రాయా అన్నావు.
బా. ఏంది?
బొమ్మాలి, నిన్ను పెళ్లి చేసుకుంటావా?
ఆ? నిన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏదో ఫ్లోలో వచ్చి.
నన్ను పెళ్లి చేసుకుంటావా అనుకుంటా, నిన్ను పెళ్లి చేసుకుంటావా అంట. కబండ్రా, తినవా? 1:30 టైము.
This is lunch time.
రా, ఏట్రా ఏట్రా. ఆడ కరెక్ట్గా వెళ్తున్నాయి.
నీళ్ళట్టు వదిలినాడు మధ్యాహ్నం పూట చల్లగా.
అది ఎట్లా మా ఊర్లో నీళ్ళు వదిలేని మంచి పని చేస్తున్నాడు. మధ్యాహ్నం టైంలో నీళ్ళు వదులుతున్నాడు. లేకుంటుంటే ఎండిపోతాం. Thanks అన్న.
ఎండాకాలంలోనే కదా, మిగిలిన వానాకాలము ఎంత 2 పూటలు వదులుతారు.
సో నన్ను మీరందరూ ఒక డ్యాన్సర్గానే చూసుంటారు, ఇలా వర్కర్గా ఇప్పుడు చూడలేదు కదా. నేను కష్టపడతా, నేను పనులు చేస్తా, కాకపోతే అవి ఎప్పుడు మీతో నేను షేర్ చేసుకోవాలా. ఇప్పటి నుంచి నా లైఫ్లో జరిగే మొత్తం మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? కాస్త మన వీడియోకి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో కుకింగ్ వ్లాగ్స్ వస్తాయి, డ్యాన్స్ వీడియోస్ వస్తాయి, కామెడీ కంటెంట్లు వస్తాయి,
అన్నీ వస్తాయి ఎంటర్టైన్మెంట్కి.
అన్నీ ఎంటర్టైన్మెంట్ చేస్తా, ఓకేనా? నాలో ఎంత టాలెంట్ ఉందో అంత చూపించడానికి ట్రై చేస్తాను. మీరు కాస్త చిన్న హెల్ప్, ఒక లైకు, మీకు అనిపించిన అభిప్రాయం ఒక కామెంటు, తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లేట్ అయినా పర్వాలే, మీకు వీలున్నప్పుడే మన వీడియోని చూడండి.
ఇప్పుడు ఈ రాయి సరిపోతుంది అంటావు?
అది వచ్చినప్పుడు అది ఎంతవరకు వస్తే అంతవరకు కడతారు.
ఇంక్కడ మొత్తం అయిపోయింది అంతే కదా హైట్, ఇంకేం లేదు. కానీ అటు సైడ్ హైట్ తక్కువగా ఉన్నట్టుంది అనక.
అదే హైట్, ఇది రోడ్డు కదా, కిందకు ఉంది.
ఏం నిల్చోడాల. ఓయ్
అంతే అండి, ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సామాన్లు కూడా కడిగేస్తున్నాము. ఈరోజు ఫుల్గా బాగా ఎంతో కొంత కష్టపడ్డాము. గోడ ఎండ ఫోక్స్ కనిపించట్లేదు కదా. తర్వాత వచ్చి ఇక్కడ ఒక్క రవ్వ కట్టాల్సి ఉంటే ఇక్కడ ఒక్క రవ్వ కూడా కట్టేసినారు. ఇక్కడ ఇది మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం మనకి బాగుంటుంది అన్నమాట. ఏంటంటే మేము పాప బయట వెళ్తుంటుంది అట్లా ఇట్లా అని భయపడుతున్నాం. ఇంట్లో నుంచి బయట వచ్చేస్తుంటుంది ఆడుకునేదానికి కోసం భయపడుతున్నాం అనమాట. ఇటు వెళ్ళిపోయేది ఇక్కడ వరలు గుంటలు ఎంత ఉన్నాయి వెళ్ళిపోతూ ఉంటుంది, భయపడుతున్నాం. ఇప్పుడు అంత భయం ఏం లే, గోడ కట్టేసాం, అక్కడ కూడా కొద్ది రోజులు గేట్ వేసామంటే అంత ఇంటికాడ ఆడుకుంటుంటుంది, బాగుంటుంది. ఇక ఇక్కడ మనం వ్లాగ్స్ చేస్తూ ఉంటాం కదా, పోయి ఇక్కడ అక్కడ నుంచి వేరే వాళ్ళు చూసి విచిత్రం చూస్తుంటారు అనమాట. అక్కడ చేస్తుంది వీడియో చేస్తుంటే ఆ డిస్టర్బెన్స్ అంతా ఏముండదు, నీట్గా ఉంటుంది అనమాట. అది ఇవాళ మన వ్లాగ్ అయితే మీకు చూపించాలని, మీతో షేర్ చేసుకోవాలని అయితే చేశాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన వీడియో ఇంతవరకు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కష్టపడే కాడికి ఇప్పుడే సిమెంట్ మూటలు అవి తిరిగి వచ్చాను, ఇంకా అట్టే ఉన్నది. అదండి. ఓకే, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్. ఈరోజు మా ఇంట్లో క్యారెట్ మెత్తాడేసి పులుసు పెట్టున్నది అనమాట. మెత్తాడు పులుసు నేను ఒకప్పట్లో తినేది లేదు, అప్పుడు పెద్దగా నాకు నచ్చేది లేదు. ఇప్పుడు బాగుంది, సూపర్గా ఉన్నది. ఇదిగో మెత్తాడి. ఆకలి ఒక పక్క దంచేస్తుంది, త్వరగా తినాల.
కష్టపడింది కదా, అందుకే ఆకలి. పని చేయకుండా గమ్ముగా ఉండుంటే ఇంట్లో అరుగున ఉండదు. నాకు వదిలేమే మళ్ళీ తింటాను, వదిలేమే మళ్ళీ తింటాను అనేసి అంటా ఉంటాడు. వాళ్ళు ఇంకా కలవెత్తేసుకుంటా ఉన్నారు. వచ్చి తినకుండా తినేసి ఎత్తుకుంటేమే వాళ్ళు తినేసి వచ్చే పోతారు గబగబన.
ఓయ్.
అంతే అండి, ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సామాన్లు కూడా కడిగేస్తున్నాము. ఈరోజు ఫుల్గా బాగా ఎంతో కానీ కష్టపడ్డాం. గోడ ఎండ ఫోక్స్ కనిపించట్లేదు కదా. తర్వాత వచ్చి ఇక్కడ ఒక్క రవ్వ కట్టాల్సి ఉంటే ఇక్కడ ఒక్క రవ్వ కూడా కట్టేసినారు. ఇక్కడ ఇది మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం మనకి బాగుంటుంది అన్నమాట. ఏంటంటే మేము పాప బయట వెళ్తుంటుంది అట్లా ఇట్లా అని భయపడుతున్నాం. ఇంట్లో నుంచి బయట వచ్చేస్తుంటుంది ఆడుకునేదానికి కోసం భయపడుతున్నాం అనమాట. ఇటు వెళ్ళిపోయేది ఇక్కడ వరలు గుంటలు ఎంత ఉన్నాయి వెళ్ళిపోతూ ఉంటుంది, భయపడుతున్నాం. ఇప్పుడు అంత భయం ఏం లే, గోడ కట్టాను అక్కడ కూడా కొద్ది రోజులు గేట్ వేసామంటే అంతే ఇంటికాడ ఆడుకుంటుంటుంది, బాగుంటుంది. ఇక్కడ మనం వ్లాగ్స్ చేస్తూ ఉంటాం కదా, పోయి ఇక్కడ అక్కడ నుంచి వేరే వాళ్ళు చూసి విచిత్రం చూస్తుంటారు అనమాట. అక్కడ చేసింది వీడియో చేస్తుంటే ఆ డిస్టర్బెన్స్ అంతా ఏముండదు, నీట్గా ఉంటుంది అనమాట. అది ఇవాళ మన వ్లాగ్ అయితే మీకు చూపించాలని, మీతో షేర్ చేసుకోవాలని అయితే చేశాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన వీడియో ఇంతవరకు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కష్టపడే కాడికి ఇప్పుడే సిమెంట్ మూటలు అవి తిరిగి వచ్చాను, ఇంకా అట్టే ఉన్నది. అదండి. ఓకే, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్.